జీవితంలో మన అన్ని కోరికలు నెరవేరాలంటే భగవంతుణ్ణి ఏం అడగాలో తెలిపే అద్భుతమైనటువంటి భగవద్గీత కథ తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇలాంటి కంటెంట్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. యుద్ధం కోసమని అన్ని సన్నాహాలు చేసుకున్న తర్వాత కృష్ణుడు వద్దకు అర్జునుడు, దుర్యోధనుడు వెళ్తారు. అప్పుడు కృష్ణుడు వారికి రెండు షరతులు పెడతాడు. నా పదకొండు అక్షౌహిణుల సైన్యం ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు ఉంటాను. నేను యుద్ధంలో శస్త్రం పట్టను, యుద్ధం చేయను అని అంటాడు. మీరు ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే కోరుకోవాలి. మొదటిగా అర్జునుడు వచ్చాడు కాబట్టి మొదటి అవకాశం అర్జునుడికి ఇస్తున్నాను అని అంటాడు. అప్పుడు అర్జునుడు ఒక్క నిమిషం కూడా తడుముకోకుండా, కృష్ణ, నువ్వు ఒక్కడవే ఉంటే చాలు నాయన, నాకు ఆ పదకొండు అక్షౌహిణుల సైన్యం అక్కర్లేదు. కానీ నాదొక విన్నపం, రథసారథిగా ఉండి నన్ను ముందుకు నడిపించు తండ్రి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి సరే అని అంటాడు. దుర్యోధనుడు మనసులో తెలివి తక్కువ వాడు పదకొండు అక్షౌహిణుల సైన్యాన్ని వదిలేసి కృష్ణుడిని ఒక్కడే కోరుకున్నాడు. కృష్ణుడు యుద్ధం కూడా చేయడు. ఆ పదకొండు అక్షౌహిణుల సైన్యం కోరుకుంటే కనీసం యుద్ధంలో గెలిచే అవకాశమైనా ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు అని ఆలోచిస్తాడు. కానీ అర్జునుడు కాదు తెలివి తక్కువవాడు, దుర్యోధనుడు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగీశ్వరుడైనటువంటి కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ విజయం ఖచ్చితంగా ఉంటుంది.